ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఎన్డీఏ సంకీర్ణ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏర్పాటైన ప్రతిపక్ష పార్టీల ఉమ్మడి కూటమి ఇండియా కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే ఎన్నికల్లో ప్రధానమంత్రి అభ్యర్థి పేరుపై ఏకాభిప్రాయానికి వచ్చింది. దేశవ్యాప్త ప్రతిపక్ష పార్టీలు ఇప్పటికే ఇండియా పేరుతో కూటమి కట్టిన విషయం తెలిసిందే. గతంలో పాట్నా, బెంగళూరు, ముంబైలో భేటీ కొనసాగింది. నాలుగో విడతగా దేశ రాజధానిలో ఈ సమావేశం అయ్యాయి. Congress, Trinamool Congress, DMK, Janata Dal, Rashtriya Janata Dal, Shiv Sena, Nationalist Congress Party, Aam Aadmi Party సహా 28 పక్షాలు ఇందులో కొనసాగుతున్నాయి. ఈ భేటీలో తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కీలక ప్రతిపాదన చేశారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాని మోదీపై ఉమ్మడి ప్రతిపక్షాల కూటమి అభ్యర్థిగా ప్రియాంక గాంధీని దింపాలని సూచించారు. ఇండియా కూటమి అభ్యర్థిగా వారణాసి నుంచి ప్రియాంక గాంధీకి టికెట్ ఇస్తే తాము మద్దతిస్తామని అన్నారు. 2014, 2019 ఎన్నికల్లో వారణాసి నుంచి మోడీ లోక్సభకు పోటీ చేశారు. మోదీ రెండుసార్లు మెజారిటీతో విజయం సాధించారు. 2014లో కంటే 2019లో మోదీ మెజారిటీ పెరిగింది కూడా. ఈసారి ఆయన ఇక్కడి నుంచి పోటీ చేయడం దాదాపుగా ఖాయం కావచ్చు. వారణాసితో పాటు తెలంగాణ లేదా కేరళలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఎన్నికల్లో నిల్చుంటారనే ప్రచారం జరుగుతోంది. ఈ పరిస్థితుల్లో వారణాసిలో మోదీపై ప్రియాంక గాంధీని పోటీకి దింపాలనే ప్రతిపాదన తెర మీదకు వచ్చింది. మమతా బెనర్జీ స్వయంగా ఈ సూచన చేయడం, ఆమెకు మద్దతు సైతం ప్రకటించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. మోదీపై ప్రియాంక గాంధీ వాద్రా పోటీకి దిగితే రిజల్ట్ ఎలా ఉంటుందనే అంశంపై ఆసక్తి రేపుతోంది. ప్రియాంక గాంధీని తురుపు ముక్కగా భావిస్తున్నారు పార్టీ నాయకులు. ఇప్పటి వరకు ఆమె ఎన్నికల్లో పోటీ చేయలేదు. 2019 నాటి సార్వత్రిక ఎన్నికల సమయంలో రంగంలోకి దిగిన ప్రియాంకకు ఉత్తరప్రదేశ్ రాజకీయాలపై మంచి పట్టుంది. ఆ రాష్ట్ర ఇన్ఛార్జిగా వ్యవహరించారు. ప్రస్తుతం ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. కాబట్టి మోదీకి వ్యతిరేకంగా పోటీ చేస్తే ఎలా ఉంటుందని ఇండియా కూటమి భావిస్తోంది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.